నమస్తే ధనుస్సు రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు ఉత్తేజకరమైన మార్పులతో కూడిన నెల. కొత్త అవకాశాలు లభించవచ్చు, కానీ కొన్ని సవాళ్లను కూడా అధిగమించాల్సిన అవసరం ఉంటుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే విజయం మీ సొంతమవుతుంది. కెరీర్, ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఈ నెలలో కొన్ని కీలకమైన అవకాశాలు లభించవచ్చు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. అయితే ఒత్తిడిని సమర్థంగా నిర్వహించాలి. కొత్త ఉద్యోగ అవకాశాలను వెతికే వారికి అనుకూల సమయం. వ్యాపారవేత్తలు కొత్త పెట్టుబడులకు ముందు పూర్తిగా పరిశీలించాలి. సరైన వ్యూహాలతో లాభాలను పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి. ఈ నెల ఆర్థికంగా మిశ్రమ ఫలితాలను తీసుకురావచ్చు. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆదాయ మార్గాలు కూడా మెరుగుపడతాయి. అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే రెండుసార్లు ఆలోచించాలి. పొదుపు చేసుకోవడం మంచిది. ప్రేమ దాంపత్య జీవితం. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. వివాహితులకు కొన్ని చిన్న అపార్థాలు తలెత్తవచ్చు, కానీ అవి త్వరగా పరిష్కారమవుతాయి. ఓర్పుతో వ్యవహరించాలి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా చిన్న సమస్యలు ఎదురవుతాయి, ముఖ్యంగా మానసిక ఒత్తిడి, అజీర్ణ సమస్యలు. శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకునేందుకు సరైన జీవనశైలిని అవలంబించండి. వ్యాయామం, ధ్యానం వంటి మంచి అలవాట్లు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. శుభ సమయాలు. ఈ నెలలో ఏడవ, పదహారవ, ఇరవై ఐదవ తేదీలు శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలను ఈ రోజుల్లో తీసుకోవడం మంచిది. జాగ్రత్తలు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లండి, కానీ ఆతురత వద్దు. వ్యాపారంలో పెట్టుబడులు చేసే ముందు పూర్తి విశ్లేషణ చేయండి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మొత్తంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించే నెల. శ్రమ, చొరవ, తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్తే విజయాన్ని సాధించగలరు.